హలో, నేను మీ సిఎస్ రావు. నేను మీ దృష్టికి ఒక న్యూస్ తీసుకొస్తున్నా. ఎందుకనంటే వాట్సాప్ యూనివర్సిటీలో చక్కర్లు కొడుతూ ఉంది. నాకు కూడా గ్రూప్లో పంపించారు. అది చూసిన తర్వాత నిజంగానే పులకించిపోయా. అందుకే నేను ఇది ప్రజెంట్ చేయాలనుకుంటున్నా. అది ఏంటంటే, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరీ సాధించలేనటువంటి విజయాన్ని నరేంద్ర మోడీ గారు సాధించారు. అంతర్జాతీయ న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తిగా భారతదేశానికి సంబంధించినటువంటి జడ్జిని కూర్చోబెట్టబోతున్నారు. 6 నెలల శ్రమ ఫలించింది. 193 దేశాలు ఓటింగ్లో పాల్గొంటే 183 దేశాలకు సంబంధించినటువంటి ఓట్లు రాబట్టుకోగలిగారు. ఇది నరేంద్ర మోడీ గారి యొక్క దౌత్య నీతికి సంబంధించినటువంటి అంశంగా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్ నేను మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇదే ఈయనే అంతర్జాతీయ న్యాయస్థానంలో జడ్జ్, ప్రధాన న్యాయమూర్తిగా ఎన్నికయ్యాడు. భారత్కు భారీ విజయం. ప్రధాని మోదీ చాణక్య దౌత్యం, ప్రపంచ వేదికపై బ్రిటన్ ఓటమి. బ్రిటన్ ప్రధానంగా పోటీ ఇచ్చింది, బట్ బ్రిటన్ ఓడిపోయింది. ప్రధాని మోదీ ప్రపంచవ్యాప్తంగా సంబంధాలను ఎలా నిర్మించుకున్నారో చెప్పడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ. అంతర్జాతీయ న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ దల్వీర్ భండారీ ఎన్నికయ్యారు. భారతదేశానికి చెందిన జస్టిస్ దల్వీర్ సింగ్ బ్రిటన్కు చెందినటువంటి జస్టిస్ క్రిస్టోఫర్ గ్రీన్వుడ్ను ఓడించి 193 ఓట్లకు, అంటే ప్రతి దేశం నుంచి ఒకళ్ళు ప్రాతినిధ్యం వహిస్తారు, 183 ఓట్లు సాధించారు. అంటే భారీ మెజారిటీ సాధించారనేది సోషల్ మీడియాలో, వాట్సాప్ యూనివర్సిటీలో వైరల్గా ఉన్నటువంటి ఈ మెసేజ్. ఇది నమ్మొచ్చు, ఎందుకంటే నమ్మకమైనటువంటి గ్రూప్లోనే నాకు వచ్చింది. అందుకే నేను మీకు ప్రజెంట్ చేసి చూపిస్తున్నాను. టైటిల్ పై బ్రిటన్ 71 ఏళ్ల గుత్తాధిపత్యాన్ని బద్దలు కొట్టారు. 71 ఏళ్ల నుంచి అంతర్జాతీయ న్యాయస్థానంలో బ్రిటన్ ఆధిపత్యమే కొనసాగుతుంది. దాన్ని బ్రేక్ చేశారు నరేంద్ర మోడీ గారు. దీన్ని సాధించేందుకు ప్రధాని మోడీ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ గత 6 నెలలుగా తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నాయి. మొత్తంగా 193 దేశాల ప్రతినిధులను సంప్రదించి సులువుగా గెలుస్తామన్న బ్రిటిష్ అభ్యర్థిపై భారత వైఖరిని వివరించడం చాలా కష్టమైన పని. 11వ రౌండ్ ఓటింగ్లో జస్టిస్ దల్వీర్ భండారీ జనరల్ అసెంబ్లీలో 193 ఓట్లకు 183 మరియు యుఎన్ భద్రతా మండలిలో 15 ఓట్లకు 15 వచ్చాయి. ఇక జస్టిస్ దల్వీర్ భండారీ 9 ఏళ్ల పాటు ఈ హోదాలో కొనసాగుతారు. 9 ఏళ్ల పాటు అంతర్జాతీయ న్యాయస్థానంలో మన దేశానికి సంబంధించినటువంటి జడ్జే కొనసాగుతారు.
ప్రధాన న్యాయమూర్తి దానికి. ఈ 183 దేశాల భారతదేశానికి ఓటు వేశాయి. మరియు ఏ ఒక్కటి ఇది బాగుండదు చెప్పడానికి కూడా అంధ మోడీ భక్తులు కాదు అని అంటున్నారు. ఆ వర్డ్ నేను చదివి మీకు వినిపించడానికి సిద్ధంగా లేను, బట్ అక్కడ రాసి ఉంది కాబట్టి నేను చదివాను. వారందరూ ఆలోచనాత్మకంగా ఉంటారు మరియు మనకు స్వాతంత్రం వచ్చిన 70 సంవత్సరాల తర్వాత మన ప్రధాని మోడీజీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలతో ఎంత మర్యాద, గౌరవం మరియు సత్సంబంధాలను ఏర్పరచుకున్నారో చెప్పడానికి ఇదొక గొప్ప ఉదాహరణ. సో ఇది కూడా ఇంకా హైలైట్ చేయలేదని చెప్పి వాళ్ళు ఎవరో అభిమానులు దాన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇది నిజమైతే అంతర్జాతీయ న్యాయస్థానంలో ప్రధాన న్యాయమూర్తిగా మన దేశానికి సంబంధించినటువంటి జడ్జి ప్రధాన న్యాయమూర్తి అయితే అంతకన్నా గొప్పతనం, అంతకన్నా సంతోషం, అంతకన్నా గర్వం, గౌరవం ఏమి ఉండవు అనుకుంటా. నరేంద్ర మోడీ గారి యొక్క టాలెంట్ ప్రత్యేకంగా ఈ ఉదాహరణ తీసుకొని చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దాదాపుగా స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరూ చేయలేనటువంటి కొన్ని కొన్ని సాహసాలు ఆయన చేశారు, కొన్ని నిర్ణయాలు కూడా ఆయన తీసుకున్నారు. వాటిలో ప్రధానమైనటువంటిది 370 రద్దు. 370ని రద్దు చేయడం అనేది గతంలో ఏ ప్రధానమంత్రి వల్ల కాలేదు. కేవలం నరేంద్ర మోడీ గారు మాత్రమే విజయవంతంగా చేయగలిగారు. అంతేకాదు, ఆ తర్వాత వచ్చేటువంటి పరిణామాలను కూడా చాలా జాగ్రత్తగా, వ్యూహాత్మకంగా ట్యాకిల్ చేయగలిగారు. అలాగే త్రిబుల్ తలాక్, ఈ త్రిబుల్ తలాక్ రద్దు చేయడం కూడా ఆయన చేసినటువంటి మరొక సాహసం. ఆ విషయంలో కూడా ముస్లిం సమాజం నుంచి ప్రశంసలు అందుకున్నారు నరేంద్ర మోడీ గారు. ఇక సిఏఏ దానికి సంబంధించి కూడా ప్రశంసలు అందుకుంటూ ఉన్నారు. భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, భారతదేశానికి ఉండేటువంటి కీర్తిని మొత్తం ప్రపంచానికి చాటుతున్నారు అనటంలో ఎలాంటి సందేహం లేదని బీజేపీ వాళ్ళు భావిస్తూ ఉన్నారు. గతంలో ఎప్పుడు లేని విధంగా అంతర్జాతీయ దౌత్యాన్ని బలోపేతం చేశారు. అలాగే సరిహద్దుల్లో ఉండేటువంటి దేశాలతో పాటు ప్రపంచంలో ఉండేటువంటి అగ్రరాజ్యాలతో కూడా దౌత్య నీతిని కొనసాగిస్తూ ఉన్నారు. అందుకే భారతదేశం చాలా బలంగా ఉంది ఇప్పటికి కూడా, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, లేదా ఒక గుర్తింపు ఉన్నటువంటి దేశంగా ప్రపంచంలో నిలబడుతుంది అనేటువంటి ఒపీనియన్ తోటి బీజేపీ ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ భిన్నంగా స్పందిస్తూ ఉంటుంది, భిన్నంగా చెప్తూ ఉంది. ఆపరేషన్ సింధూర్ను కూడా వైఫల్యం కిందే కాంగ్రెస్ పార్టీ ప్రొజెక్ట్ చేస్తూ ఉంది. 21వ తారీఖున పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఆ వేదిక మీద నుంచి నరేంద్ర మోడీ గారి యొక్క విదేశాంగ విధానాన్ని తప్పుపడుతూ దాంట్లో ఉండేటువంటి లోపాలను ఎత్తి చూపేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది. కరెక్ట్గా ఇదే సమయంలో అంతర్జాతీయ న్యాయస్థానంలో మన దేశానికి సంబంధించినటువంటి జడ్జి ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. 9 ఇయర్స్ పాటు కంటిన్యూగా ఆయనే ఉండబోతున్నారు అనేది ఒక పెద్ద గుడ్ న్యూస్. దీన్నే పార్లమెంట్లో బీజేపీ వాళ్ళు ప్రొజెక్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. దాన్నే పెద్ద విజయంగా కూడా వాళ్ళు చెప్పేటువంటి అవకాశాలు లేకపోలేదు. సో 21వ తారీఖున పార్లమెంటుకి సిద్ధమవుతుంది కాంగ్రెస్ పార్టీ, అలాగే కాంగ్రెస్ పార్టీ భాగస్వామ్య పక్షాలు నరేంద్ర మోడీని నిలదీయటానికి ఏమాత్రం అవకాశం లేనటువంటి న్యూస్ ఇప్పుడు బీజేపీకి అంది వచ్చినటువంటి అస్త్రం. దీన్ని ప్రయోగించి ఇండియా కూటమిలో ఉండేటువంటి భాగస్వామ్యాన్ని నోరెత్తకుండా చేసేటువంటి అవకాశం ఉంది బీజేపీ. నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి మరొక విజయవంతమైనటువంటి అంశం ఏంటంటే నోట్ల రద్దు కూడా. దాని కారణంగా ఉగ్రవాదం తగ్గింది అని చెప్పి చెప్తున్నారు. ఆయన 2014 నుంచి 2024 అలాగే ఇప్పటి వరకు కూడా 2025 వరకు కూడా ఆయన తీసుకున్నటువంటి అనేకమైనటువంటి కీలక నిర్ణయాలు ఇప్పటికి కూడా బీజేపీని బలోపేతం చేస్తున్నాయి అని చెప్పి భావిస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఆయన ప్రధానిగా వైదొలగబోతున్నారు, పదవి విరమణ చేయబోతున్నారు అనేది కూడా ఇప్పుడు తాజాగా వస్తుంది. ఆర్ఎస్ఎస్ ఆయన మీద ప్రెజర్ చేస్తుంది. నైతికంగా బీజేపీ రాజ్యాంగం ప్రకారం ఆయన దిగిపోవాలి అనేటువంటి ఒక వాదన కూడా ఇప్పుడు బయట వినిపిస్తూ ఉంది. ఇలాంటి పరిణామాల నడుమ ఇలాంటి అద్భుతమైనటువంటి న్యూస్ రావడం అనేది నరేంద్ర మోడీ గారిని తిరుగులేనటువంటి నాయకునిగా భారత జనతా పార్టీ రాజ్యాంగాన్ని సవరించుకునేలాగా కనిపిస్తుందా? బీజేపీ అంతర్గత రాజ్యాంగం ఉంది, ఆ రాజ్యాంగాన్ని సవరించుకొని నరేంద్ర మోడీ గారిని 70 సంవత్సరాలు నిండినా కానీ కొనసాగించాల్సిందే అనేటువంటి ఒక బలమైన వాదన వినిపిస్తున్నటువంటి వాళ్ళకి ఇప్పుడు వచ్చినటువంటి ఈ న్యూస్. సో ఈ న్యూస్ని మీరు నమ్ముతున్నారా? ఇప్పటి వరకు ఆ న్యూస్కి సంబంధించినటువంటి నిజానిజాలు ఏంటి అనేది నేను అనేక వేదికల మీద నుంచి చెక్ చేశాను. అలాగే నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా నేను ఫోన్ చేసి అడిగాను. ఇది వాట్సాప్ యూనివర్సిటీ కుకింగ్ చేసి విడుదల చేసినటువంటి న్యూస్ అని చెప్పి చెప్పారు. ఇలాంటి న్యూస్ చాలా ఈ మధ్యకాలంలో వస్తూ ఉన్నాయి. ఇది ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు అనేది కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్. అందుకే ఒక జర్నలిస్ట్గానే క్రాస్ చెక్ చేశాను. ఎక్కడ నేషనల్ మీడియాలో ఎక్కడ కనిపించట్లేదు, పోనీ ఇంటర్నేషనల్ మీడియాలో ఉంటుందంటే అక్కడా కనిపించట్లేదు ప్రస్తుతానికైతే. మరి ఇది కనుక నిజమైతే బాగా సంతోషించేటువంటి వాళ్ళు నేను కూడా ఉంటా నిజమైతే. కానీ ఇది చదవడానికి, వినడానికి, చెప్పడానికి అయితే బాగుంది, కానీ ఇప్పటివరకు అయితే ఇది కన్ఫర్మ్ కాదు. కేవలం వాట్సాప్ యూనివర్సిటీ వండి వార్చినటువంటి న్యూస్ మాత్రమే. ఇలాంటి న్యూస్ వదలటం వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి? నరేంద్ర మోడీ గారి అభిమానులు ఏమనుకొని ఇలాంటివన్నీ విడుదల చేస్తున్నారు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.